హలో అండి అందరికీ, welcome back to my channel. So odibiyyam అంటే ఆడపిల్లలకి చాలా ఇష్టం. పుట్టింటి నుంచి ఈ odibiyyam తెచ్చుకునే ఆడపిల్లలైతే ఎంతో ఇష్టంగా ఇది ఒక ప్రీసియస్ గిఫ్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ నేనైతే ఒడి బియ్యంలో ఏమేమి ఇస్తారు, ఎప్పుడు పోస్తారు అనే దాని గురించి అయితే నేను ఈ వీడియో తీశాను. సో వీడియో అయితే చివరి వరకు చూడండి. ఎవరైనా ఫస్ట్ నా వీడియో చూస్తుంటే, నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే odibiyyam అనేది నేను ఇప్పుడు నాకు మా పుట్టింటి వాళ్ళు పోస్తున్నారు. సో ఈ వడి బియ్యంలో అయితే కనుక మనము ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటిదంటే బియ్యం అనమాట. ఈ బియ్యం అనేవి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పోస్తారు. ఈ vadi biyyam వచ్చేసి సేరున్నర పోస్తారు ఆడపిల్లలకి. సేరున్నర అంటే ఇప్పుడు మ్యాక్సిమం నాకు తెలిసి 1.5 కిలో వస్తుంది అనుకుంటున్నా నేను. సో అబ్బాయిలకైతే అంటే భర్తకి అనమాట, ఆ సేరున్నరలో హాఫ్ అనమాట. హాఫ్ హస్బెండ్లకు కూడా పోస్తారు కొంతమంది. కొంతమంది అయితే ఓన్లీ ఆడపిల్లలకే పోస్తారు, కొంతమంది అబ్బాయిలకు కూడా వేస్తారనమాట. సో ఇది ఎప్పుడెప్పుడు వేస్తారంటే పెళ్ళైన 16 డేస్ లోపు వేస్తారు. అలాగే 3 ఇయర్స్కి ఒకసారి, 5 ఇయర్స్కి ఒకసారి, 9 ఇయర్స్కి ఒకసారి, ఇలా ఎవరి సాంప్రదాయాన్ని బట్టి వాళ్ళు వేస్తుంటారు. సో మామూలుగా అయితే కనుక కొన్ని కొన్ని చోట్ల 2 ఇయర్స్కి ఒకసారి ప్రతి ఆడపిల్లకు పోస్తారనమాట. ఎందుకంటే పుట్టిండ్లు అనేది సిరి సంపదలతో బాగా మెలగాలనేసి ఈ బియ్యం అనేవి పోస్తారు. సో పుట్టింటికి మేలు జరుగుతుంది. అలాగే ఆడపిల్లకి జీవితాంతం పసుపు కుంకుమ ఇవ్వడం వల్ల ముత్తైదువుగా కూడా ఉంటుందని కూడా ఒక నమ్మకంతో పోస్తారనమాట.
బియ్యం పొయ్యడం అనేది సాంప్రదాయం అన్నమాట. ప్రతి ఆడపిల్లకైనా కావచ్చు, అలాగే ప్రతి తెలుగు వారికైనా సరే ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో అలాగే ఈ ఒడి బియ్యంలో అయితే 5 కొబ్బరి గిన్నెలు, అలాగే పసుపు కొమ్ములు, ఖర్జూరాలు, 5 రకాల పండ్లు, పూలు, స్వీట్సు, సో ఇవన్నీ పెట్టి మరి ఆడపిల్లకనేది ఒడి నింపుతారు. ఆ ఒడి నింపడం వల్ల ఆడపిల్ల హ్యాపీగా ఉంటుందనేది ఒక నమ్మకం ఉంటుంది. అలాగే పుట్టింటి వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉంటారు అనేది కూడా ఒక నమ్మకం అన్నమాట. ఎవరి సంప్రదాయాలను బట్టి వాళ్ళైతే odibiyyam అనేది పోస్తారనమాట. సో పుట్టింటి వాళ్ళు సిరి సంపదలతో ఉండాలని, అలాగే పసుపు కుంకుమ ఇవ్వడం వల్ల ఆడపిల్ల నిండు ముత్తైదువుగా ఉంటుంది జీవితాంతం అనేది ఒక నమ్మకంతో పుట్టింటి వాళ్ళు పోస్తారు. సో ఈ vadi biyyam అనేవి 5 మంది అయినా పోయొచ్చు, అలాగే 9 మంది అయినా పోయొచ్చు. సో ఎవరి వీలుని బట్టి వాళ్ళు పోస్తుంటారనమాట. సో ఇక్కడైతే నేను 5 మందితో పోపించుకున్నాను. ఇక్కడ అంటే మనకు ఒడిలో వేసేటప్పుడు బియ్యం అనేది 5 సార్లు ఇట్లా మొత్తం మనము నిండు చేతులు 2 చేతులు పట్టుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్లయితే కనుక బియ్యం అనేది పోస్తారనమాట. అలా 5 సార్లు పోస్తారు. ప్రతి ఒక్కరూ 5 సార్లు వేస్తారనమాట. ఆ బియ్యము ఎంత ఉంది క్వాంటిటీ అవన్నీ సరిపోయేలాగా వేస్తారు. సో ఫస్ట్ అయితే ఈ విధంగా అయితే మనము బ్లౌజ్ పీస్ ఒకటి పెట్టుకొని అందులో పసుపు కుంకుమ, ఇంకా ఇక్కడ పండ్లు, పూలు, కొబ్బరి గిన్నెలు, బ్యాంగిల్స్, ఇవన్నీ కూడా మనకి ఒళ్ళో వేసి ఒడి నింపుతారు. మా సైడ్ అయితే కనుక ఒక చీర పెట్టారనమాట. అంటే ఒకటి కట్టుకోవడానికి, ఇంకొకటి వచ్చేసి ఒళ్ళో పెడతారనమాట. 2 sarees పెడతారు. పుట్టింట్లో ఏ శుభకార్యాలు జరిగినా కూడా ఈ odibiyyam అనేది వేస్తుంటారు. పెళ్ళిళ్ళు కావచ్చు, పేరెంటాలు కావచ్చు, అలాగే ఏ చిన్న ఫంక్షన్ కావచ్చు. సో అలా ఆడపిల్లకైతే odibiyyam అనేది నింపుతారనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మా తమ్ముడు అనమాట. మా తమ్ముడికి బాబు పుట్టాడు. ఆ బాబుకి నామకరణం సందర్భంగా అలాగే శ్రావణ మాసం కాబట్టి సో మంచిదనేసి నాకైతే ఈ విధంగా పోస్తున్నారనమాట. సో నాకైతే ఇప్పుడు 5 years ఏంటంటే 4 కంప్లీట్ అయ్యి 5 పడింది అనమాట. సో మ్యారేజ్కి ఒకసారి వేశారు. సో ఇప్పుడు మళ్ళీ బాబు నామకరణం అనమాట. సో ఇది అన్నీ కలిసి వస్తుంది. అది కాక శ్రావణ శుక్రవారం ఇలా పసుపు కుంకుమ ఇచ్చి ఒడి నింపితే చాలా మంచిదనేసి ఈ విధంగా వేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ odibiyyam అనేవి మనం వండుకోవడం కూడా ఒక పెద్ద పండగనే అని చెప్పుకోవచ్చు. మనం బియ్యం వేసుకున్న తర్వాత ఇంటికి వచ్చేస్తాం కదా. సో ఆ బియ్యం అనేవి ప్రసాదం లాగా వండి కొంతమందికి భోజనాలు కూడా పెట్టిస్తారనమాట. అంటే దేవుడికి ఫస్ట్ నైవేద్యం పెట్టేసి టెంకాయ కొట్టేసి కొంతమందికి భోజనాలు కూడా పెట్టిస్తారు. సో అది కూడా వండుకోవడం కూడా పెద్ద పండుగ అని చెప్పుకోవచ్చు. ఈ ఒడి బియ్యానికి అంత ప్రాముఖ్యత ఉందన్నమాట. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. సో ఈ odibiyyam గురించి ఇంకా మీ ఒపీనియన్ ఏమన్నా ఉంటే నాకైతే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే నేను ఇంకా చెప్పవలసినవి ఏమన్నా ఉంటే మర్చిపోయి ఉంటే కంపల్సరీగా నాకు కూడా చెప్పండి. అలాగే ఈ odibiyyam వేసిన తర్వాత లాస్ట్లో మొత్తం ఇలా ముడులు వేస్తారు కదా, ఒక మూటలాగా కట్టి. సో అది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. చాలా టైట్గా కట్టాలి అది. సో అందరికీ రాదు అది అలా కట్టడం అనేది. సో చాలా పెద్దవాళ్ళు ఇట్లా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే అది ముడి అనేది టైట్ వేస్తారనమాట. ఎందుకంటే ముడి అనేది కొంచెం లూజ్ అయినా కూడా బియ్యం అనేవి కొద్దిగా కింద పడతాయి కదా, కింద పడడం కొంచెం మనకి అరిష్టము, బాగుండదు అని అంటారు. కానీ ఇలాంటి భయాలను ఏం పెట్టుకోనవసరం లేదండి. ఎందుకంటే ఏది జరగాల్సినది అది జరుగుతుంది. కానీ ఆ బియ్యం పడడం వల్ల అలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని ప్రతి ఒక్కరూ ఒక మూఢనమ్మకాలతో ఉంటారనమాట. నేనైతే అవన్నీ అసలుకే నమ్మను. సో ఏం కాదు, కానీ జాగ్రత్తగా కింద పడకుండా ఆ ముడి అనేది వేస్తే బాగుంటుందని నా ఒపీనియన్, అంతే తప్ప భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. సో గుళ్ళల్లో కూడా కొబ్బరికాయ కుల్లడం వల్ల ఏదో చెడు జరుగుతుంది అది ఇదని ఎక్కువ భయపడిపోతుంటారు. సో అలాంటిది ఏమి జరగదండి. ఎందుకంటే ఒకవేళ జరిగినా కూడా ఏదన్నా జరిగినా కూడా అది మనం యాక్సెప్ట్ చేసి ఫేస్ చేయాల్సిందే, అంతే తప్ప ముందే ఏదో జరుగుతుందని భయపడి బ్రతకాల్సిన అవసరం లేదు. ఏది జరగాల్సి ఉంటే అది జరుగుతుంది, ఏది జరగలేదానికి అది జరగదు అని నేను నమ్ముతాను. సో మరి మీరేమంటారు, కరెక్టా కాదా చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు మనకు లైఫ్ అనేది చాలా నేర్పిస్తుంది, ఒకటి కాదు రెండు కాదు, ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్కటి నేర్పిస్తుంది. అది కాక ప్రతి మనిషిలో కూడా ఒక్కొక్కటి నేర్చుకోవచ్చు మనం. అది చిన్నపిల్లలైనా కావచ్చు, పెద్దవాళ్ళైనా సరే. అలాగే మనకు ఎవరైనా ఇష్టం లేకుండా శత్రువులు ఉన్నా కూడా వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒక పాయింట్ నేర్చుకోవచ్చు. అలాగే మంచి వాళ్ళ దగ్గర నుంచి ఒక పాయింట్ నేర్చుకోవచ్చు. అలా ప్రతి మనిషిలో ఒక్కొక్క పాయింట్ ఉంటుంది ఏదైనా సరే మనం నేర్చుకోవాలనుకుంటే. సో నేనైతే చాలా విషయాలే నేర్చుకున్నాను, చిన్న పిల్లల దగ్గర నుంచి అయినా కావచ్చు, పెద్దవాళ్ళ దగ్గర నుంచి అయినా కావచ్చు. సో జీవితం అనేది చాలా నేర్పిస్తుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలా.
అంటే.
సో ఇదే అండి ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. కంపల్సరీ నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏందో నాకైతే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే నాకు తెలిసిన విషయమే నేను చెప్పాను ఈ వీడియోలో. ఒకవేళ తెలియనిటివి ఏమన్నా ఉంటే కనుక నాకు కంపల్సరీ మెసేజ్ అయితే పెట్టండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ వీడియోలో నాతో పాటు ఇంకొకరు కూడా వడిబియ్యం అనేది వేసుకుంటున్నారు. అంటే మా పుట్టింటి వాళ్ళు, ఇక్కడ మా అత్త అనమాట, అంటే మా మరదలు, మరదలు అంటే మా తమ్ముని వైఫ్ అనమాట. సో వాళ్ళ అమ్మకి కూడా ఇలా వడిబియ్యం అనేది వేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు బాబు అనేది పుట్టాడనమాట. సో ఆ బాబు 5 మంత్స్ వరకు చూసుకొని తర్వాత తనకి కూడా odi biyyam వేసి ఇంటికి తీసుకొని వచ్చింది కాబట్టి తనకి కూడా పసుపు కుంకుమ అనేది ఇస్తున్నారు. అది మన సంప్రదాయం అనమాట, అలా చేయడం అనేది. ఓకే అండి, బాయ్ బాయ్.